మనం కేవలం తిరిగి జన్మించబడ్డం మాత్రమే కాదు అయితే మనము పుత్ర స్వీకారం కూడా చేపడ్డాముడ్ మనం అక్కడ ఆ స్థానములో పెట్టబడ్డాము సమ్ ఇస్ యాస్ అ పాస్టర్ యాస్ అ ఎవాంజలిస్ట్ యాస్ అ ప్రీచర్ ఐ మీన్ ఇస్ రిటన్ దేర్ ఇన్ ద బైబిల్ యా పరిశుద్ధ అక్కడ రాయబడిన రీతిగా కొంతమంది అక్కడ పాస్టర్ గా కొంతమంది సువార్తికులు కొంతమంది కొంతమంది విశ్వాసక ఇలా అక్కడ రాయబడిన ప్రకారంగా ఆ స్థానములో పెట్టబడుతున్నారు when somebody moves out of his orbit ఆ ఎవరైనా సరే అందులో ఎవరైనా ఒకరు తన యొక్క ఇచ్చిన కక్ష నుండి గనక దాటి వెళ్ళిపోతే అతి గొప్ప పోరాటం అని వర్తమానంలో చెప్పాడు ప్రవక్త మరొక డీకన్ చెప్పినప్పుడు నేను పాస్టర్ గా ఉండగలను సంబడి ప్లేస్ లేదా ఒకరు ఇంకొకరు స్థానం తీసుకున్నప్పుడు వెన్ వెన ఉమెన్ టేక్స్ మ్యాన్స్ ప్లేస్ ఒక స్త్రీ పురుషుని స్థానం తీసుకున్నప్పుడు వాట్స్ దగ్గుతా ఉన్నది ప్రపంచంలో నా యూ సీట్ ఇన్ దిస్ లైట్ ఇప్పుడు నువ్వు ఈ వెలుగులో చూడాలా ఎవ్రీ బీఈ్ అవుట్ ఆఫ్ ద రూర్ మే ప్రతి ఒక్కరు వారి వారి కక్షల్లో నుండి బా త్రోవ తప్పిపోతున్నారు వాళ్ళు కక్షల్లో నుండి బయటికి వెళ్ళిపోయారు సీ ద వరల్డ్ టుడే సీట్ అండ్ సీటెన్ ఉమెన్ హెస్ బికమ్ మ్యాన్ మ్యాన్ హెస్ బికమ్ వుమెన్ సాధారణ యుధంలో చూడండి ఇప్పుడు ప్రపంచంలో సాధారణ యుధంలో ఏంటిది పురుషుడు స్త్రీ అయిపోయాడు స్త్రీ పురుషుడు ఇస్ రైట్ అది నిజమేనా స్త్రీలు ఇప్పుడు పాస్టర్లు అవుతున్నారు ఆ సంఘము దాని యొక్క కక్షలో నుండి బయటికి వెళ్ళిపోయినట్టే అది దెన్ ఇన్సైడ్ ఐ నో మో దై పాస్ట్ ఐ నో మోర్ దెన్ మై పాస్టర్ కంటే ఎక్కువ నాకు తెలుసు దెన్ దెన్ బ్రదర్ బికమ్ ద సన్ అండ్ నాట్ ఎర్త్ ఫైండ్ యువర్ అనదర్ చర్చ్ ఒక గారు ఏమని చెప్పారంటే వెన్ యు యు టేక్ ద ప్లేస్ ఆఫ్ ద సన్ అండ్ నాట్ ద ఎర్త్ యు ఆర్ నాట్ రివోల్వింగ్ అరౌండ్ ద సన్ బట్ యు సేడ్ ఐ యామ్ ద సన్ దెన్ యు డు నీడ్ టు గో sometwhere else and have some earth to revolve around you నువ్వు భూమివై ఉండి నేను సూర్యుని అని నువ్వు చెప్పినట్లయితే ఎందుకంటే సూర్యుని చుట్టూ ఇప్పుడు నువ్వు తిరగడం లేదు ఇక కాబట్టి ఇప్పుడు నువ్వు ఏం చేయాలి ఇప్పుడు నువ్వు సూర్యుని విడిచిపెట్టి ఎక్కడికో వెళ్ళి నీ చుట్టూ కొంతమంది తిరగడాలు చేసుకోవాలన్నమాట అంటూ ఒక విశ్వాసి పాస్టర్ స్టార్ అని తీసుకున్నప్పుడు ఆ పాస్ ఆ పాస్టర్ ఆ పాస్టర్ చుట్టూ తిరుగుతలేవు కదా పాస్టర్ కంటే ఎక్కువ నాకు తెలిసి కదా కాబట్టి నువ్వు బయటికి వెళ్ళి నీ చుట్టూ కొంతమంది చేసుకోవడం వాడి ద బ్రూక్ ఆఫ్ కాల్ బుక్ వారిని యూదా పుస్తకం ఏమని పిలుస్తాంది దారి తప్పి పిలుస్తుంది నక్షత్రాలు యా ఎవ్రీథింగ్ ఇస్ కనెక్టెడ్ ఫ్రమ్ జెనిసిస్ టు రెవల్యూషన్ ప్రతిదీ కూడా కాలము నుండి ప్రకటన వరకు అనుసంధానమైనవి అవి వాట్ వాండరింగ్ స్టార్స్ డు ఈ దారి తప్పి తిరుగుతున్న ఈ నక్షత్రాలు ఏం చేస్తాయి దే ఆర్ నాట్ సాటిస్ఫైడ్ ఇన్ వన్ చర్చ్ అవి ఒక సంఘములో ఎన్నడూ కూడా అవి సంతృప్తిగా ఉండవు దే కీప్ ఆన్ చేంజింగ్ చర్చెస్ అవి ఏం చేస్తూ ఉంటాయి అంటే సంఘాలను మారుస్తూ ఉంటాయి అవి టుడే హీస్ మై పాస్టర్ టుమారో హీస్ మై పాస్టర్ టుమారో హీజ్ మై పాస్టర్ ఈ రోజు ఈయన నా పాస్టర్ రేపు ఈయన పాస్టర్ ఆ ఎల్లుండి ఆయన మా పాస్టర్ ఇలా నార్థ అంటారు నథింగ్ క్యాన్ హ్యాపెన్ ఏం జరగదు రాంగ్ తప్పు తప్పురింగ్ స్టార్ అదే దారి తప్పి తిరుగుచున్న నక్షత్రం యూ హావ్ టు హ్యావ్ హోమ్ చర్చ్ నీకు ఒక స్థానిక సంఘం అనేది ఉండాలా

ఈ ఈ వర్తమానమునకు ప్రతి దానికి అనువయించుట ఉంటదండి ఈ వర్తమానం వర్తమానం కాదు ప్రతిదీ అనువయించబడతా ఉంటుంది ప్రతి దాంట్లో మేక్ యువర్ కాలింగ్ అండ్ ఇలెక్షన్ ష్యూర్ నీ యొక్క పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకో లెట్ గో టెల్ యువర్ పొజిషన్ అప్పుడు దేవుడు చెప్పనివ్వండి నీ స్థానం ఏంటో ఆల్ నేను అపోస్తుల్ని అండ్ దిల్స్ మరి పౌల్ గారు చెప్పాడు వాళ్ళు అబద్ధ పోస్తులని నాట్ ట్రూ వాన్స్ వాళ్ళు నిజమైన వాళ్ళు కాదు వాండరింగ్ స్టార్ వాళ్ళు దారి తప్పి తిరుగుతున్న నక్షత్రన్ మోర్ థింగ్ మరొకటి ఉన్నదండి ఆ గ్రూప్ కెన్ నాట్ రిమైన్ అ గ్రూప్ విదౌట్ అ పాస్ట్ ఫర్ లాంగ్ ఎస్ ఎస్ ఒక గుంపు ఒక గుంపుగా ఉండడానికి వీల్లేదు లేదు లేకుండా చాలా రోజులు పాస్టర్ లేకుండా ఒక గుంపుగా అది ఉండడానికి వీలు లేదు లేదు దే టు ద ప్లేస్ అండ్ అండ్ బి దట్ గిఫ్ట్ దట్స్ వారికి ఒక స్థలం ఉండాలి వారికి స్థలం అనేది ఉండాలి అంటే ఒక సంఘం అనేది ఉండాలి వారికి ఒక ఉండాలి ఆ పాస్టర్ చుట్టూ వాళ్ళు తిరుగుతూ ఉండాలి వాళ్ళు అంటే ఆ వరం చుట్టూ తిరుగుతూ ఉండాలి వాళ్ళు

there are many lives who are spoiled today because they have not understood the principles of god ఈ రోజు అనేక మంది జీవితాలు నాశనమైపోయి ఉన్నాయి కారణం ఏమిటంటే దేవుని యొక్క సూత్రములకు వాలకు అర్థం కాలేదు